కన్నతల్లి ఒక్కదయ్యే ఇంటికి వచ్చేసరికి అక్కడ ఉన్న అభి ఏంటి నీతో పాటు బాబీ రాలేదేంటి అని చెప్పి అడుగుతాడు. బాబీని ఆ బాబీ అయితే అక్కడే ఉన్నాడు సార్, బాబీ వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటాను అన్నాడు, నన్ను వెళ్ళిపోమని చెప్పాడు, అందుకే నేను వచ్చేసానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏంటి అభి ఇది, బాబీ అక్కడ ఉండడం ఏంటి, నిన్ను కూడా రమ్మని చెప్పడం ఏంటి, నాకు అస్సలు అర్థం కావట్లేదు, ఉండు ఇప్పుడే వెళ్ళి నేను బాబీని తీసుకువస్తాను, ఆ రోషిని ఇంటికి వెళ్ళి దానికి వార్నింగ్ ఇచ్చి నేను ఇప్పుడే బాబీని తీసుకువస్తానని చెప్పి ఝాన్సీ అయితే వెళ్తూ ఉంటుంది. అది అది చూసి అభి అయితే ఒక్కసారికి షాక్ అయిపోతాడు. ఏంటి ఝాన్సీ ఆగు ఆగు, నువ్వెందుకు వెళ్తావు, నువ్వేం వెళ్ళకు, నేను వెళ్ళి బాబీని తీసుకువస్తాను కదా, నువ్వేం వెళ్ళకు ఝాన్సీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏంటి అభి నన్నెందుకు వెళ్ళొద్దు అంటున్నావంటే, లేదు ఝాన్సీ నేను వెళ్తానని చెప్పాను కదా, బాబీ నేను వెళ్ళి తీసుకొని వస్తాను, నువ్వేం కంగారు పడకు సరేనా, నేను వెళ్ళి బాబీకి ఏదో ఒక నచ్చ చెప్పి తీసుకువస్తానని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, అయితే బాబీ ఏం చేస్తే నువ్వు నువ్వు అది చేస్తావా, బాబీ కొన్నాళ్ళ పాటు అక్కడే ఉందామంటున్నాడు, నువ్వు బాబీ చెప్పినట్లుగానే తల ఊపి అక్కడే రోషిణితో పాటు ఉండిపోతావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే ఏంటి ఝాన్సీ నువ్వు కూడా ఇలా మాట్లాడతావు, బాబీకి నేను ఎలాగోలా కన్విన్స్ చేసి ఇక్కడికి తీసుకువస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి బాబీని తీసుకువస్తాను, ఆ రోషిణికి సరైన బుద్ధి చెప్తాను, అసలు తను మన జీవితాల్లోనికి ఎందుకు వచ్చిందో ఏంటో తనకి సరైన బుద్ధి చెప్తానని చెప్పి అభి అయితే రోషిణి ఇంటికి వెళ్తాడు. అది చూసి కన్నతల్లి మౌనంగా ఉంటుంది. Please subscribe.